Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkat Krishna, interior designer. ఈ రోజు మనం కూకట్పల్లిలోని ఒక two B H K east facing flat ఒక ఇంటీరియర్ వీడియో చూడబోతున్నామండి. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఏరియా కలిగి ఉంది. ఇందులో ఇంటీరియర్ వర్క్ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూస్తాం. So let's get started guys. ఇప్పుడు మనం మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గర చూసుకుంటే ఇక్కడ ఎల్ షేప్ షూ ర్యాక్ చేసామండి. ఇది లాంగ్ షూ ర్యాక్. కింద ఓపెన్ స్టోరేజ్ కూడా ఇచ్చాము డైలీ వేర్ చెప్పల కోసం. అండ్ ఇక్కడ సీటింగ్ స్టోరేజ్ ఇచ్చాం అనమాట, కూర్చొని చెప్పలు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మెయిన్ డోర్ ఆర్చ్ హ్యూజ్గా చేసాం చూడండి. ఫుల్ హైట్ వరకు ఇచ్చాం అనమాట డిజైన్. అండ్ ఇక్కడ నేమ్ బోర్డ్ పెట్టుకోవడానికి తగ్గట్టుగా మనం ఇక్కడ డిజైన్ ఇచ్చాము with profile lighting design and inside louvers అనేవి ప్రొవైడ్ చేసాం. అండ్ ఇక్కడ చూసుకుంటే ఎక్స్ట్రా డోర్ కూడా ప్రొవైడ్ చేసామండి. బిల్డర్ ఇచ్చింది కాకుండా మనం ఈ డిజైన్కి తగ్గట్టుగా ఎక్స్ట్రా డోర్ విత్ స్టీల్ జాలీ డిజైన్ ఇచ్చామండి. ఇది పీవీడీ కోటెడ్ స్టీల్ జాలీ డిజైన్, ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఏదైనా నేమ్ ప్లేట్ కానీ మూర్తిని కానీ పెట్టడానికి ఇక్కడ డిజైన్ ఇచ్చామన్నమాట. టోటల్గా పైనుంచి వచ్చేసి స్పాట్ లైట్ డిజైన్ ఇలా ఇచ్చామండి. ఓవరాల్గా ఇది మెయిన్ డోర్ ఆర్చ్ సూపర్గా వచ్చింది. నెక్స్ట్ దీని తర్వాత మనం లివింగ్ రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. సో లివింగ్ రూమ్ చూడగానే పైన ఫస్ట్ ఫాల్ సీలింగ్ డిజైన్ గురించి మాట్లాడుకోవాలి. ఇక్కడ చూడండి సూపర్గా వచ్చింది. ఇక్కడ బెండబుల్ ప్రొఫైల్ లైట్ అనేది యూజ్ చేయడం జరిగిందండి. ఇది నార్మల్ ప్రొఫైల్ లైట్ కంటే కొంచెం కాస్ట్లీ ఉంటుంది. అండ్ పైన ఫ్యాన్కి అండ్ జూమర్కి ప్రొవిజన్ ఇచ్చాం. అండ్ ఇక్కడ చూసుకుంటే నార్త్ వాల్కి టూ విండోస్ వచ్చాయన్నమాట. ఈ టూ విండోస్ ఈ టూ విండోస్ని ఇట్లా బ్లైండ్స్ పెట్టి కవర్ చేసి మధ్యలో వచ్చేసి ఇట్లా వాల్ మౌల్డింగ్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఏమైనా ఫొటోస్ పెట్టుకోవచ్చు, సూపర్గా ఉంటుంది లుకింగ్. నెక్స్ట్ ఇక్కడ టీవీ యూనిట్ చేసామండి. ఇది వెస్ట్ వాల్కి టీవీ యూనిట్ చేసాము. ఈ టీవీ వాల్ చూస్తే మొత్తం కూడా ఫుల్గా కవర్ చేస్తూ డిజైన్ ఇచ్చాము. ఇటువైపు రైట్ సైడ్లో చూసుకుంటే మొత్తం ప్రొఫైల్ గ్లాస్ డోర్తో ఇక్కడ మనం స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇందులో డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సెంటర్ ప్యానల్ చూసుకుంటే బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి మనం ఇట్లా డిజైనర్ లోవర్స్ అనేవి ప్రొవైడ్ చేసామండి. గోల్డ్ అండ్ వైట్ కలర్ డిజైన్లో వచ్చింది, సూపర్గా లుక్ వచ్చింది. అండ్ ఫ్రంట్ ఎలివేషన్ పార్ట్ చూసుకుంటే ఇక్కడ మనం వైట్ యాక్రిలిక్ ఫినిష్తో ప్యానల్ ఇవ్వడం జరిగిందండి. ఫ్రంట్ ప్యానల్ దాని మీద టీవీ ఇలా సెట్ చేసుకున్నారు కస్టమర్. నెక్స్ట్ కింద కూడా మనం ఇలా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. సెంటర్లో వచ్చి సెటప్ బాక్స్కి ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ లెఫ్ట్ అండ్ రైట్కి మనం డ్రా స్టోరేజెస్ అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి వుడ్ అండ్ వైట్ కలర్ బాగా యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ wood high glossy and white high glossy ఫినిష్తో ఇక్కడ సైడ్ బాక్స్ డిజైన్ ఇలా ప్రొవైడ్ చేసామండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఎనీ పెద్ద గిఫ్ట్ ఐటమ్ కానీ ఎనీ పెద్ద ఐటమ్ ఇక్కడ నిల్చోబెడితే ఫ్లవర్ వాజ్ లాంటిది చాలా లుకింగ్ వస్తుందన్నమాట. అందుకు ఈ ప్లేస్ అనేది ఇక్కడ సెట్ చేసాము. నెక్స్ట్ దీని తర్వాత మనం హాల్ నుంచి డైనింగ్లోకి ఎంటర్ అవుతున్నాము. సో ఇక్కడ వచ్చేసి డైనింగ్లోకి ఎంటర్ కాగానే మనకి రైట్ సైడ్లో పూజా మందిరం ఇచ్చాము. ఈ పూజా మందిరం చూసుకుంటే ఇక్కడ టఫన్ గ్లాస్ డోర్స్ ఇచ్చామండి, సారీ, ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చాము. దాని మీద ఇచ్చింగ్ గ్లాస్ డిజైన్ ఇచ్చాము. అండ్ బాటంలో వచ్చేసి ఇక్కడ ప్రసాదం ప్లాంక్, కింద స్టోరేజ్, డ్రా స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేశాము. సో ఈ పూజా మందిరంలో ఇన్సైడ్ చూసుకుంటే మొత్తం డిజిటల్ గ్లాస్ డిజైన్తో లార్డ్ బాలాజీ యొక్క డిజిటల్ గ్లాస్ డిజైన్ ఇచ్చాము. బాటంలో ఇలా కౌంటర్ ప్రొవైడ్ చేసాము. పైన వచ్చేసి శంకుచక్ర నామాలు డిజైన్ ఇచ్చాము అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇట్లా ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో సీలింగ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియాలో క్రాకరీ యూనిట్ ఇచ్చామండి. సో ఈ క్రాకరీ యూనిట్లో కార్నర్లో చూసుకుంటే మనం ప్యాంట్రీ యూనిట్ ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ మనం లాంగ్ గ్లాస్ యూనిట్ ఇచ్చాం అనమాట. దీంట్లో మనం క్రాకరీ ఐటమ్స్ అన్ని స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ హెడ్ లెవెల్ బాక్స్ ఇచ్చాము ప్రొఫైల్ గ్లాస్ డోర్స్తో. Black profile with rose gold, black glass with rose gold ప్రొఫైల్తో ఇచ్చాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి డైమండ్ గ్లాస్ ఇచ్చాము. ఈ డైమండ్ గ్లాస్ కూడా మనం ఇక్కడ వెరైటీగా డిఫరెంట్ డిజైన్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ మనం డ్రా స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఓవరాల్గా బాటంలో ఈ స్టోరేజ్. అండ్ ఇక్కడ నుంచి మనం కిచెన్ చూసుకుంటే పూజా మందిరానికి అండ్ ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ మధ్యలో నుంచి కిచెన్ ఎంట్రన్స్ ఉందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బ్రేక్ఫాస్ట్ కౌంటర్ చూసుకుంటే ఫ్రంట్ నుంచి మళ్ళీ ఇక్కడ లోవర్ ప్యానల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. ఇది బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఇచ్చాము. Breakfast counter side box design ఇలా ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ నుంచి హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్ ఇచ్చామన్నమాట. పైన ఆర్చ్ ఇచ్చాం. నెక్స్ట్ ఇదంతా కూడా కిచెన్, ఓపెన్ కిచెన్. ఈ ఓపెన్ కిచెన్లో చూసుకుంటే ఈస్ట్ సైడ్ మనకి సౌత్ సైడ్ అంతా కూడా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాం. అండ్ ఈ నార్త్ సైడ్ కూడా ఫ్రిడ్జ్ పైన స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కౌంటర్లో బాటమ్ స్టోరేజ్ అంతా కవర్ చేసాము. ఇక్కడ సింక్ కింద డోర్స్ పెట్టి కవర్ చేసాము. అండ్ ఇక్కడ బాటిల్ పుల్ అవుట్ ఇచ్చాము స్టీల్ది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ప్యా సారీ కట్లరీ యూనిట్కి సంబంధించిన టాండమ్ బాస్కెట్ ఇచ్చాం అనమాట. కింద వచ్చేసి పెద్ద పెద్ద ప్లేట్స్ పెట్టుకోవడానికి స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ కార్నర్ స్టోరేజ్ చూసుకుంటే జస్ట్ ఒక కార్నర్ డోర్ ఇచ్చాము అనమాట. ఈ డోర్ ఇచ్చేసి లోపల ఇలా షెల్ఫింగ్ ఇచ్చాము, ఎల్ షేప్ షెల్ఫింగ్. దీన్ని మనం ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టాండమ్ సెటప్ ఇచ్చాము.
ఇక్కడ కూడా మనం ట్యాండమ్ సెటప్ ఇచ్చామన్నమాట. కింద విక్కర్ బాస్కెట్ ఇచ్చాము. అండ్ ఇక్కడ ఒక లాంగ్ యూనిట్ ఇచ్చాము. సో ఇందులో కూడా మనం స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసుకోవచ్చు. అండ్ పైన చూసుకుంటే మొత్తం కూడా లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము. ఈ కిచెన్ అంతా కూడా మొత్తం అక్రలిక్ ఫినిష్లో ఇవ్వడం జరిగిందండి. ఇదంతా కూడా అక్రలిక్ ఫినిష్. అండ్ ఈ కిచెన్ తర్వాత మనం చూడాల్సింది బెడ్రూమ్స్. సో బెడ్రూమ్స్కి వెళ్తున్నప్పుడు మనకి ఇక్కడ వ్యానిటీ ఏరియా వస్తుంది. ఈ వ్యానిటీ ఏరియా బాటమ్ బాక్స్ ఇలా స్టోరేజ్ ఇచ్చాం అనమాట. డోర్స్ ఇచ్చేసాం, కింద స్టోరేజ్. అండ్ ఇక్కడ ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇలా టచ్ చేస్తే లైట్ చేంజ్ అవుతుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కస్టమర్ ఇక్కడ టైల్స్ వేయించుకున్నారు అండ్ ఇక్కడ గ్రానైట్ వేయించుకున్నారు. నెక్స్ట్ దీని తర్వాత మనం చూడాల్సింది ఈ లాబీ ఏరియా. బెడ్రూమ్స్లో లాబీ ఏరియాలతో ఇక్కడ కూడా వాల్ పేపర్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ దీని తర్వాత మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. సో ఈ మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ కాగానే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రొఫైల్ లైటింగ్తో సూపర్గా వచ్చింది. అండ్ ఇక్కడ వార్డ్రోబ్ వచ్చిందండి. సో విండోకి right side left side wardrobe storage అనేది ప్రొవైడ్ చేశాము. సో ఇక్కడ ఇక్కడ ఓపెనబుల్ డోర్స్ వార్డ్రోబ్ అనేది ప్రొవైడ్ చేశామండి. సో ఇక్కడ ఈ హ్యాండిల్స్ అనేవి కస్టమర్ ఎక్స్ట్రాగా పర్చేస్ చేయడం జరిగింది. ఇది హెవీ హ్యాండిల్స్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి లాఫ్ట్ నుంచి మనం లైటింగ్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ రెండు వార్డ్రోబ్ల మధ్యలో విండో రావడం వల్ల ఇక్కడ సీటింగ్ స్పేస్ అరేంజ్ చేసాము విత్ స్టోరేజ్. అండ్ ఇక్కడ కూడా వార్డ్రోబ్ వచ్చింది. అండ్ ఇటువైపు నార్త్ వాల్కి చూసుకుంటే ఇక్కడ సింపుల్ టీవీ ఫ్రేమ్ అనేది యూజ్ చేసామండి. ఇక్కడ చూడండి, ఇది మోడల్ ఇచ్చాము. ఈ వార్డ్రోబ్ పక్కనే మనం చూసుకుంటే ఇక్కడ హైడ్రాలిక్ కాట్ కూడా రెడీ చేసామండి. బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే టూ ఫీట్ హైట్ వరకు హెడ్ బోర్డ్ కుషన్ కూడా ఇచ్చాము. అండ్ ఇక్కడ చూసుకుంటే వాల్పేపర్ డిజైన్ ఇచ్చాము అనమాట బ్యాక్గ్రౌండ్లో. సో ఇది హైడ్రాలిక్ కాట్ కదా, ఇది ఎలా లిఫ్ట్ చేయాలంటే ఇలా సెంటర్లో పట్టుకొని పైకి లిఫ్ట్ చేయాలన్నమాట. మ్యాట్రస్ ఉంటే మ్యాట్రస్తో పాటు కూడా ఇది లిఫ్ట్ అవుతుంది. కింద స్టోరేజ్ ఇలా ఇచ్చామన్నమాట. మొత్తం కూడా ఇందులో పిల్లోస్ అవన్నీ వేసుకోవచ్చు. దీన్ని ఇలా మళ్ళీ క్లోజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం బెడ్ పక్కన చూసుకుంటే ఇది వచ్చేసి సౌత్ వాల్. సౌత్ వాల్కి మనం ఇక్కడ మిర్రర్ కూడా ప్రొవైడ్ చేస్తాము. డ్రెస్సింగ్ యూనిట్, దాంట్లో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేస్తాము. సైడ్ స్టోరేజ్ కూడా ఇలా ఇచ్చామన్నమాట. కింద చూసుకుంటే డ్రా స్టోరేజ్ ఇచ్చామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనం బుక్ ర్యాక్ అనేది ప్రొవైడ్ చేసాం. కింద ఫోల్డింగ్ టేబుల్ ఇచ్చాము. ఎప్పుడైనా కావాలనుకుంటే ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు అన్నమాట.
సో ఇక్కడ వచ్చేసి సెంటర్లో వచ్చేసి లోవర్ ప్యానలింగ్ ఇవ్వడం జరిగిందండి. ఓవరాల్గా ఇది మన మాస్టర్ బెడ్రూమ్. దీని తర్వాత మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ దీని ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడికి ఎంటర్ కాగానే ఫస్ట్ మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ఇచ్చామండి. సూపర్గా వచ్చింది కదా డిజైన్. నెక్స్ట్ ఇక్కడ వార్డ్రోబ్ వచ్చేసి ఇక్కడ ఎల్ షేప్ వార్డ్రోబ్ ఇచ్చామండి. ఇక్కడ నుంచి మనం బాత్రూమ్ పక్క నుంచి చూసుకుంటే ఇక్కడ విండో వచ్చింది. విండో వరకు కూడా ఇక్కడ మనం ఎల్ షేప్ వార్డ్రోబ్ ఇచ్చాము. సో దీని మీద మిర్రర్ ఇలా స్టిక్ చేసాము. సో ఇన్సైడ్ స్టోరేజ్ చూసుకుంటే ఇలా ఇచ్చాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇలా మనం దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా స్టోరేజ్ ఉంటుంది లోపల. సో కార్నర్ స్టోరేజ్ ఇలా స్టోరేజ్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ విండోకి విండోకి బ్లైండ్ యూజ్ ఇక్కడ ఇన్స్టాల్ చేయించాం అనమాట. కింద ఫోల్డింగ్ టేబుల్ ఇచ్చాము. అండ్ ఇదే రూమ్లో మనం హైడ్రాలిక్ కాట్ కూడా చేసాం. ఇక్కడ కూడా క్వీన్ సైజ్ కాట్ చేసాము. వెనకాల టూ ఫీట్ హైట్ వరకు హెడ్ బోర్డ్ కుషన్ ఇచ్చాము. అండ్ ఇది వచ్చేసి మనకి సౌత్ వాల్ అనమాట. సౌత్ వాల్ మీద హెడ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వాల్ పేపర్ ఇలా డిజైన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ ఒక వార్డ్రోబ్ ఇచ్చాము స్టోరేజ్ పర్పస్. సో కింద వచ్చేసి మనము డ్రా ఇచ్చామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ కూడా మనకి ఈ వెస్ట్ వాల్కి కూడా మొత్తం కూడా వాల్ పేపర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ నుంచి చూసుకుంటే బాల్కనీ ఉంటుందన్నమాట. సో ఇది బయట బాల్కనీ. మనకి ఇక్కడ చూసుకుంటే లాఫ్ట్ స్టోరేజ్ ఎల్ షేప్ నుంచి ఇలా ఇచ్చాం అనమాట. సో ఓవరాల్గా ఇది మన two B H K interior video. Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో ఇలాంటి ఇంటీరియర్ వర్క్స్ మీకు కూడా కావాలంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.